Yash Raj films ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న స్పై యూనివర్స్ నుంచి రాబోతున్న మరో భారీ బడ్జెట్ మూవీ war two. ఈ మూవీ ఆగస్టు పద్నాలుగున విడుదలవుతోంది. ఈ సందర్భంగా మేకర్స్ ఓ స్పెషల్ పోస్టర్ను విడుదల చేశారు. ఇటు హృతిక్ రోషన్, అటు ఎన్టీఆర్ నడుమ హీరోయిన్ kiara advani కనిపిస్తున్న ఈ పోస్టర్ ద్వారా ఇది out and out action movie అని మేకర్స్ చెప్పకనే చెప్తున్నారు. ఈ మూవీలో హీరోయిన్ గా నటించిన kiara advani జూలై పదహారున పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. నిజానికి ఆమె డెలివరీ ఆగస్టులో జరగాల్సి ఉంది. కానీ నెల రోజుల ముందే బిడ్డకు జన్మనిచ్చింది కియారా. రెండు వేల ఇరవై మూడులో ఆమె తన సహనటుడు సిద్ధార్థ్ మల్హోత్రాను ప్రేమ వివాహం చేసుకుంది. ముంబైలోని హెచ్ఎన్ రిలయన్స్ ఆసుపత్రిలో కియారా ప్రసవం జరిగింది. తల్లి బిడ్డ ఇద్దరూ పూర్తి ఆరోగ్యంగా ఉన్నారని డాక్టర్లు తెలిపారు. ఇదిలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హృతిక్, ఎన్టీఆర్ అభిమానులు war two కోసం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఈ action oriented spy drama box office వద్ద విధ్వంసం సృష్టించేందుకు రాబోతోందని నిర్మాణ సంస్థ పేర్కొంది. ఈ చిత్రానికి ayan mukherjee దర్శకత్వం వహించారు. హిందీ, తెలుగు, తమిళ భాషల్లో రాబోతున్న war two ఈ ఏడాదిలోనే బిగ్గెస్ట్ రిలీజ్గా రికార్డులు క్రియేట్ చేయబోతోందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే Tollywood star hero young tiger N T R recent గానే ట్రిపుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా రేంజ్ ఫాలోయింగ్ సంపాదించాడు. ఆపై దేవరా సినిమాతో భారీ హిట్ ఖాతాలో వేసుకొని తన అప్కమింగ్ సినిమాలపై స్పెషల్ ఫోకస్ పెట్టాడు. కెరీర్ బిల్డ్ చేసుకోవడంలో భాగంగా కీలక అడుగులేస్తున్న ఆయన ప్రస్తుతం స్టార్ హీరో హృతిక్ రోషన్తో కలిసి నటించిన భారీ action movie war two cinema త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఎన్టీఆర్ నటిస్తున్న మొదటి bollywood సినిమా ఇదే కావడంతో ఈ మూవీపై అన్ని వర్గాల ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. Bollywood action hero Hrithik Roshan, Tollywood young tiger junior N T R కలిసి నటించిన ఈ most awaited spy thriller War టూను August పద్నాలుగున రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. రెండు వేల పంతొమ్మిదిలో విడుదలై సూపర్ హిట్ అయిన వార్ సినిమాకు ఇది సీక్వెల్గా తెరకెక్కింది. ఈ మూవీలో హృతిక్ రోషన్ మళ్లీ రా ఏజెంట్ మేజర్ కబీర్ ధాలివాల్ పాత్రలో కనిపించనున్నాడు. ఎన్టీఆర్ నెగటివ్ రోల్లో కనిపించనున్నట్టు సమాచారం. ఈ హై వోల్టేజ్ యాక్షన్ థ్రిల్లర్ ఇప్పటికే భారీ అంచనాలను సృష్టించగా ప్రేక్షకుల్లో ఆసక్తి పెంచేలా చిత్ర యూనిట్ ప్రమోషన్స్ మొదలుపెట్టింది. ఆగస్టు పద్నాలుగున war two థియేటర్లలో గ్రాండ్గా విడుదల కాబోతోంది. ఈ యాక్షన్ థ్రిల్లర్కు ayan mukherjee దర్శకత్వం వహిస్తున్నారు. యష్ రాజ్ ఫిలిమ్స్ పతాకంపై ఆదిత్య చోప్రా నిర్మిస్తున్నారు. హీరోయిన్గా kiara advani నటిస్తోంది. వరుస అప్డేట్స్తో సినిమాపై హైప్ పెంచుతోంది టీం. ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ multi starrer spy action entertainer ప్రేక్షకుల అంచనాలను ఎంతవరకు అందుకుంటుందో చూడాలి. ఇదిలా ఉంటే ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పుడు రాబోతున్న most awaited multi starrer cinema ఏదన్నా ఉంది అంటే అది war two అనే చెప్పొచ్చు. దర్శకుడు ayan mukherjee తెరకెక్కించిన ఈ యాక్షన్ డ్రామా త్వరలోనే బ్లాస్ట్ గా నిలవనుంది. ఇందుకు సంబంధించి విడుదల చేసిన స్పెషల్ పోస్టర్ అందరి దృష్టిని ఆకర్షించింది. ముగ్గురు ఏజెంట్స్ హృతిక్ రోషన్, ఎన్టీఆర్ అలాగే కియారా అద్వానీలపై డిజైన్ చేసిన ఈ పోస్టర్ మంచి ఎనర్జెటిక్ గా హైప్ పెంచేలా ఉందనే చెప్పాలి. హృతిక్ రోషన్ కటానాతో, ఎన్టీఆర్ నకుల్ డస్టర్లతో మంచి డైనమిక్ గా కనిపిస్తుండగా వీరితో పాటుగా యాక్షన్లో కియారా కూడా కనిపిస్తోంది. అంతేకాకుండా ఇదే పోస్టర్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. ఇద్దరు హీరోలు బోట్లలో ఒకరికొకరు ఎదురెదురుగా నిలబడి ఉండడం, అలాగే మెయిన్ పోజ్ బ్యాక్గ్రౌండ్లో ఒకరి వెనుక వారి యాక్షన్ ఎపిసోడ్స్ కనిపిస్తున్నాయి. ఇలా మొత్తానికి మాత్రం ఈ స్పెషల్ పోస్టర్ అద్దరిపోయిందనే చెప్పొచ్చు. ఇక ఈ సినిమా తెలుగు రైట్స్ భారీ రేటు చెల్లించి సొంతం చేసుకున్న సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత నాగవంశీ ఈ సినిమా గురించి చేసిన కామెంట్స్తో ఆల్రెడీ హైప్ను పెంచేశారు. టీజర్లో మీరు చూసింది చాలా చాలా తక్కువ అని, ఒక్క ఎన్టీఆర్ ఇంట్రోకే థియేటర్స్ ఓ రేంజ్లో షేక్ అవడం ఖాయమని, స్క్రీన్స్ చిరిగిపోయే రేంజ్లో ఆ ఇంట్రో సీన్ను రూపొందించారని, ఇప్పుడే అంతకు మించి ఏమీ చెప్పకూడదని, కానీ ఫ్యాన్స్ అంచనాలను అన్నీ కూడా మించిపోయే రేంజ్లో ఈ సినిమా ఉంటుందని, ఇద్దరు టాప్ స్టార్స్ యాక్షన్ అండ్ పర్ఫార్మెన్స్తో చేసే రచ్చ థియేటర్స్లో ఓ రేంజ్లో రచ్చ చేయడం ఖాయమని అంటున్నారు. ఓవరాల్గా ఇప్పటి వరకు సినిమా మీద ఉన్న అంచనాలు ఒకెత్తైతే ట్రైలర్ రిలీజ్ తర్వాత ఆ అంచనాలు మరో లెవెల్కి వెళ్లడం ఖాయమంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్లో రచ్చ చేస్తుందో చూడాలి. ఇదిలా ఉంటే తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న లేటెస్ట్ చిత్రం కూలీ ఇప్పటికే షూటింగ్ పనులు ముగించుకుని పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. లోకేష్ కనగరాజ్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాను కూడా ఆగస్టు పద్నాలుగున గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నారు. దీంతో War two కూలీ మధ్య టఫ్ ఫైట్ తప్పేలా లేదు. అయితే ఈ రెండు చిత్రాలు ఒకే రోజున రిలీజ్ అవుతున్న వార్ టూతో పోలిస్తే కూలీ ప్రమోషన్స్లో దూసుకుపోతోందని చెప్తున్నారు. ఇప్పటికే కూలీ మూవీ నుంచి వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ ఆకట్టుకోగా తాజాగా మోనికా సాంగ్ను రిలీజ్ చేశారు. ఈ సాంగ్ ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో సక్సెస్ అయింది. దీంతో కూలీ చిత్రంపై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. అయితే తాజాగా War two నుంచి వచ్చిన పోస్టర్ ఈ మూవీపై హైప్ను ఒక్కసారిగా ఓ రేంజ్కు తీసుకెళ్లింది. చూడాలి మరి ఈ రెండింటిలో ఏ మూవీ సక్సెస్ను అందుకుంటుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.